ఫ్రెండ్స్ నమస్తే అండి. ఆకాకరకాయ ఫ్రై అండి. ఆకాకరకాయ పులుసు కూడా ఈ వీడియోలో లింక్ ఇస్తానండి. ఫ్రై పులుసు ఒకసారి ఎలా తయారు చేసుకోవాలన్నది ఈ వీడియోలో ఉంటుంది. ఒకవేళ పులుసు కూడా చూడాలనుకుంటే వీడియో లింక్ ఇందులో ఇస్తాను కాబట్టి ట్యాప్ చేసి చూడండి. ముందుగా ఆకాకరకాయ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: ఆకాకరకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, ఉల్లిపాయలు రెండు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకోండి, పచ్చిమిర్చి అండి. ఇంకా పోపు సామాన్లు ఏంటంటే పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అంతే అండి. దీంట్లో వెల్లుల్లిపాయ వేసుకోక్కర్లేదు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టేసుకుని మనం పోపు వేసుకోవాలండి. పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. ఇంకా మరి ముఖ్యంగా దీనికి కావాల్సినవి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు, గరం మసాలా అండి. నేను చెప్పలేదు. ఇవి కుక్ అయ్యేలాగా ఫ్రై అయింది కదండి. ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఉల్లిపాయలు వేసుకోండి, పచ్చిమిర్చి కూడా వేసుకోండి. కొంచెం సాల్ట్ తగినంత వేసుకుని టైంలో సాల్ట్ వేసుకుంటే బాగా దగ్గరికి అయిపోతుందండి ఉల్లిపాయ. ఉల్లిపాయ అనేది కలర్ మారింది అనగానే మనం ఆ కాకరకాయ చిన్న ముక్కలుగా కట్ చేసాను చూసారు కదండి మీరు, అలా కట్ చేసుకోండి. ఇంట్లో మగ్గడమే సరిపోతుందండి, టూ మినిట్స్లో అయిపోతుంది. మనం మగ్గడం బట్టే ఉంటుంది. కానీ సిమ్లో పెట్టే మగ్గ మగ్గ పెట్టుకోండి. ఆకాకరకాయ అనేది పచ్చిగా ఉంటుంది కాబట్టి మీరు సిమ్లో పెట్టే కుక్ చేసుకోండి, సరిపోతుంది. ఆకాకరకాయ కూడా మగ్గిపోయింది అనుకున్న వెంటనే మనం కొంచెం కారం, కొంచెం గరం మసాలా, కొంచెం అంటే ఒక స్పూను స్పూన్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. స్పూన్లో సగం కారం, ఒక స్పూన్ ఏమో ధనియాల పౌడరు, హాఫ్ స్పూన్ ఏమో గరం మసాలా వేసుకుని తిప్పేసేయండి, అంతే. ఒక్క టూ మినిట్స్ అయిన తర్వాత ఎక్కువసేపు ఏమీ అవసరం లేదండి, ఫ్రై చేయక్కర్లా, టూ మినిట్స్ అంతే. మన కాకరకాయ ఫ్రై రెడీ అండి. చాలా రుచిగా ఉంటుంది. ఒక టెన్ డేస్ అన్నా ఫ్రిడ్జ్లో నిల్వ ఉంటుందండి. బయట ఉంటే టూ త్రీ డేస్ అయినా పాడవదండి. ఎంతో రుచిగా ఉండే ఆ కాకరకాయ ఫ్రై మీకు ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేసుకోండి. అలాగే ఆకాకరకాయ పులుసు వీడియో కూడా ఈ వీడియో లింక్లో ఇస్తానండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఫ్రీ టైం అయితే. చాలా రుచిగా ఉండే ఆ కాకరకాయ ఫ్రై అండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి, అడుగుతున్నాను అనుకోండి, నా వీడియో ప్రతి వీడియో చూడ చూడాలనే కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.